హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక కొత్త వీడియోతో Advika పాప మీ ముందుకు వచ్చింది.
అందుకనే గురించి ఆకలి గురించి
ఈరోజు మా అద్వికది ఫేవరెట్ మేకప్, దాని గురించి మా Advika కూర్చొని మేకప్ బ్యాగ్ తీసుకొని ఏదేదో అల్లరి చేష్టలతో మేకప్ చేయడానికి ట్రై చేస్తుంది.
మేకప్ అందుకనే ఇట్లా పూసుకున్నాను.
తన చిన్ని చిన్ని మాటలతో మేకప్ గురించి ఇంత చిన్న వయసులో అలా ఇలా చెప్తుంది తను Advika.
అందరికీ మేకప్ వేసుకుంటే చాలని గురించి నాకు చాలా అందుకనే చేసుకొని దీనికి
తనను చూస్తేనే తన హ్యాపీనెస్, తను మేకప్ వేసుకునే ప- పద్ధతి విధానం చూస్తేనే చాలా కామెడీ ఉంది. ఇది కూడా ఒక ఫన్నీ యాక్టివిటీ అని చెప్పేసి రికార్డ్ చేసిన. నిన్న వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బర్త్డే పార్టీకి వెళ్తా నార్మల్గా డ్రెస్ వేసుకొని ఇది సంథింగ్ సంథింగ్ చెప్పడంతో తనకు తెలియదు నేను కెమెరా రికార్డ్ చేస్తున్నా అని.
అందుకనే ఫైవ్ ఫైవ్లో కొన్ని మమ్మీ చూడండి, ఇగో ఇది
సో తన తననే చెప్పు చెప్పుకుంటూనే ఉంది. తనని చూస్తే నాకు చాలా హ్యాపీగా చాలా సంతోషంగా అనిపించింది. మీరు చూడండి ఫ్రెండ్స్, తను బ్రష్ ఎట్లా హ్యాండిల్ చేస్తుందో. బ్రష్ పట్టుకొని ఐస్కి పెట్టుకుంటుంది, తర్వాత చెంపలకు పెట్టుకుంటుంది.
చెప్పుకుంటే కళ్ళకు
ఎంత ఫన్నీ యాక్టివిటీ చూడండి.
అందుకనే ఐసింగ్
తన వాయిస్ కూడా ఎంత క్యూట్గా మాట్లాడుతుంది అసలు చూడండి. మళ్ళీ పెడుతుంది, మళ్ళీ తీస్తుంది.
రెండు మూడు ఐదు ఐసు
తనకు చాలా ఇష్టం మేకప్లో బ్రషెస్, ఇట్లా లిప్స్టిక్ ఫేవరెట్ అంటే ఫేవరెట్ ఐటమ్ ఇవి రెండు.
ఒకటేమో వాచ్ పెట్టుకున్నావు పెట్టుకున్నావు
మళ్ళీ సంథింగ్ వాచ్ తీసింది, తీసి ట్రై చేసి పక్కన పెట్టేసింది. ఒక్కటి కాకపోతే ఒకటి తీస్తూనే ఉంటుంది తను. మళ్ళీ ఆలోచిస్తుంది ఏం చేయాలని. తన ఫేవరెట్ లిప్స్టిక్ వచ్చింది ఇప్పుడు, దాన్ని ఇప్పుడు కంప్లీట్గా తీసి పెట్టుకుంటుంది ఇప్పుడు. వావ్, ఎంత క్యూట్గా పెట్టుకుంది కదా ఫ్రెండ్స్, చూడండి మీరు ఎంత నీట్గా పెట్టుకుంటుంది. మళ్ళీ కరెక్ట్ లిప్ ఏరియా దగ్గరనే అప్లై చేస్తుంది లిప్స్టిక్ కూడా. క్యాప్ కూడా ఎంత మంచిగా క్లోజ్ చేస్తుంది.
Advika Advika చాలా బాగుందని చెప్పు.
వావ్ అంట.
చాలా
చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఎంజాయ్గా తనకి ఎంత పప్పి ఇచ్చింది ఫ్రెండ్స్, మీకు చూడండి ఎంత లిప్స్టిక్ పెట్టుకొని పప్పి ఇచ్చింది.
ఇలా ఇగో.
నెక్స్ట్ మేకప్ కోసం అని చెప్పేసి అనుకుంటుంది.
ఇప్పుడు పెంచుకుంటాం.
లిప్స్టిక్ గురించి ఎంత నీట్గా చెప్తుంది అసలు.
అందుకని
తనకు చిన్న చిన్న పదాలతో తన వయసుకి సంబంధం లేకుండా ఎంత మంచిగా చెప్తుంది క్యూట్గా. అయినా ఆడవాళ్ళకి కావాల్సింది మేకపే కదండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా రెడీ అయితేనే బాగుంటారు ఎవరైనా కూడా.
మరి చేసుకొని ఇంకా వాచ్ ఇవ్వండి.
న్యాచురల్గా రెడీ అవ్వడం. ఇప్పుడు నెక్స్ట్ చెంపలకి పెట్టుకుంది వాచ్ అంట. తనకి వాచ్ అంటే కూడా చాలా ఇష్టం.
అందుకనే కొంది నా డ్రెస్ చూడండి ఎట్లా పాప మిస్తుంది.
అదేందో తనకు తెచ్చిన వాచ్ పెట్టుకోదు, ఎప్పుడైనా నా వాచ్ పట్టుకుంటుంది. మళ్ళీ తన డ్రెస్ గురించి తను ఎంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. డ్రెస్ అంట, డ్రెస్ గురించి చెప్తుంది.
నాతన గురించి కొనలే.
తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి తనకి ఈ వాచెస్ తన తనకు తన ఐటమ్స్ కన్నా ఎక్కువ వాళ్ళ పేరెంట్స్ ఐటమ్స్ అంటే నా ఐటమ్స్ మీద చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది తనకి.
I love పప్ప ఇది ఇది మిస్సి తీసుకొచ్చింది. ఇగో నాగల పసంద్ చూడండి.
చూడొచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి తను లిప్స్టిక్ని మళ్ళీ ఇంకో కలర్ షేడ్ లిప్స్టిక్ తీసింది, షుగర్ది తీసి ఇది చాలా బాగుంటుంది అని చెప్పేసి చెప్తుంది.
ఇగో ఇది పోయింది. తింటాను, అన్నీ పడిపోతాడు
నాకే చెప్తుంది, మమ్మీ ఇది చాలా బాగుంటుంది.
అది అందుకనే చుట్టూ పెట్టాను.
నెక్స్ట్ క్లిప్ అంట, హెయిర్కి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది మమ్మీ, నువ్వు పెట్టుకో హెయిర్కి అని చెప్పి నాకు చెప్పింది.
లైక్ చేయండి.
అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, మా అద్వికని సపోర్ట్ చేయండి.
Bye friends.
మీ సపోర్ట్ మాకు కావాలి. మీరందరూ మా ఫ్యామిలీయే.